మిత్రులారా, నా పేరు వి బాలరాజ్. భూమి సంబంధిత వీడియోలు చేస్తూ ఉన్నాం. భూమి అనేది ఒక ప్రకృతి సంపద. ఈ సంపద ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునే వరకు, రాత్రంతా ఇరవై నాలుగు గంటలు మనకు భూమితో అనుబంధం ఉన్న సంస్థ కాబట్టి, పదార్థం కాబట్టి దాని గురించి ఎంత చర్చించుకున్నా వెలితిగానే ఉంటుంది, ఎంత మాట్లాడుకున్నా తక్కువగానే ఉంటుంది. అందులో భాగంగానే ఇప్పటివరకు కొన్ని మాట్లాడుకున్నాం. ఇదొక సబ్జెక్టు, అంటే ఇదొక విషయం, భూమి విషయంలో ఇదొక రకమైన సబ్జెక్టు. దీన్ని తెలంగాణ ఎవరికీ చెందని భూముల స్వాధీన చట్టం నైన్టీన్ సెవెంటీ ఫోర్. అంటే భూమి ఉంటుంది, అంటే ఇది ఒక ఉంటుంది, దానికి ఒక పట్టేదారు ఉంటాడు. ఇంకొక భూమి ఉంటుంది, దానికి ప్రభుత్వం పేరు ఉంటుంది. ఇంకొక భూమి ఉంటుంది, ఒక భూస్వామిది ఉంటుంది. ఒక ఇల్లు ఉంటుంది, ఒక ఓనర్ ఉంటాడు. ఒక కారు ఉంటుంది, దానికి ఓనర్ ఉంటాడు. ఒక చిన్న ఆవు ఉంటుంది, దానికి ఒక ఓనర్ ఉంటాడు. ఒక బర్రె ఉంటుంది, దానికి ఒక ఓనర్ ఉంటాడు. ఒక దున్నపోతు ఉంటుంది, దానికి ఒక ఓనర్ ఉంటాడు. కొన్ని సందర్భాలలో వాటికి ఓనర్స్ ఉండరు. ఓనర్స్ చనిపోవడం అనేది జరుగుతుంది, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది, లేకపోతే దాని మీద ఉండే గొడవలతోని అట్లా వదిలేయడం అనేది జరుగుతుంది. అందులో అన్నదమ్ముల పంచాయతీలు కావచ్చు, పక్క వాళ్ళ పంచాయతీ కావచ్చు, ఊరోళ్ళు సృష్టించిన పంచాయతీ కావచ్చు, లేకపోతే ఎవరికీ చెందని ఆస్తి కావచ్చు. దీన్నే ఇంగ్లీష్లో ఏమంటారంటే తెలంగాణ గతంలో Andhra Pradesh Escheats and Bona Vacantia Act nineteen seventy four. తదనంతరం జిఓఎంఎస్ నెంబర్ నలభై ఐదు తేదీ ఒకటి ఆరు రెండు వేల పదహారున తెలంగాణ ఎవరికీ చెందని భూముల స్వాధీన చట్టం అనేది మనము అమల్లోకి తెచ్చుకున్నాం. ఆ పాత చట్టమే, ఆ పాత చట్టాలే వర్తిస్తాయి. ఆంధ్రప్రదేశ్ అన్న చోట మన రాష్ట్రం విడిగా తెచ్చుకున్నాం కాబట్టి దానికి తెలంగాణ ఎవరికీ చెందని భూమి స్వాధీన చట్టం నైన్టీన్ సెవెంటీ ఫోర్. అయితే ఎలా చెప్పుకుందామంటే దీన్ని bona vacantia అంటే ఒక చట్టబద్ధమైన ఖాళీ స్థలం. అంటే ఒక పట్టా భూమి ఉంటుంది, దానికి ఒక చట్టబద్ధమైన పేరు ఉంటుంది, ఫలానా నరసింహులు తండ్రి వెంకటేశం అనే పేరుతో ఉంటుంది. ఆ భూమి తనదే, ఆయన పేరు మీదనే ఉంటుంది. ఆయన బతికేంతకాలం ఆయన దున్నుకుంటాడు, ఆయన చనిపోతారు, వాళ్ళ తండ్రి పేరు మీద ఆయన పేరు మీద వస్తుంది. ఒక ఊళ్ళో ఒక పది ఎకరాలు ఉంటాయి, ఆ పది ఎకరాలు ఈయన దున్నుకుంటాడు, ఈయనకు సంతానం ఉండదు, ఈయన చనిపోతాడు, కొంతకాలానికి తన సహచరి చనిపోతుంది. ఇంకా దాన్ని ఎవరు కూడా ఆ ఆస్తిని క్లెయిమ్ చేసే పరిస్థితి ఉండదు. అది ఎవరికి చెందని ఆస్తి అవుతుంది. అంటే కబ్జా పెడతారేమో పక్క ఉంటే ఈ పక్క అటు పక్క నాలుగు దిక్కులో ఉన్న వీళ్ళు ఎవరైతే ఉంటారో పక్క పట్టేదారులు ఎవరైనా కావచ్చు, అదో గుంట ఇదో గుంట అరెకరా పావు ఎకరా కబ్జా పెడతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒకసారి ఒక సర్వే బౌండరీ ఫిక్స్ అయ్యి ఒక పట్టదారు పేరు మీద భూమిలోకి ఎంటర్ అయినట్టయితే ఇల్లీగల్గా ఎంక్రోచ్ అయిన వ్యక్తి పేరు మీద భూమి ఎట్టి పరిస్థితుల్లో తన ఎక్స్టెంట్ పెరగదు. ఆయన పేరు మీద ఎంత ఉందో అంతనే ఉంటుంది. ఈయన పేరు మీద ఉన్నటువంటి ఇలాగ ఫిక్స్ అయి ఉంటుంది. కొంతకాలం చూస్తుంది ప్రభుత్వం, ఎవరికి చెందిన ఆస్తి అప్పుడు ఎవరిది ఇది అనేది క్లెయిమ్ తన వారసులు కానీ లేకపోతే బంధువులు కానీ ఎవరైనా కానీ వచ్చినప్పుడు ఇది నువ్వు క్లెయిమ్ చేస్తావు ఈ ఆస్తి నాది అనటానికి సరైన ఆధారాలు చూపించమంటారు. కొంత సమయం ఇస్తుంది, రెండు నెలలు మూడు నెలలు సమయం ఇచ్చి ఎవరికి చెందది ఆస్తి అని అనుకున్నప్పుడు భూమి తన ఖాతాలోకి వేసుకుంటుంది. దాన్ని ప్రభుత్వం తన పహాణీలో కానీ రికార్డులో కానీ ఖరీదు ఖాతాను పెట్టుకుంటుంది.
తను కూడా ఎవరికి అలాట్ చేయడానికి ఉండదు. కనీసం ఒక ఐదారేళ్ళు చూడాలి ఆ భూమి, ఎవరన్నా క్లెయిమెంట్స్ వస్తారేమో అని ఎదురు చూడాల్సి వస్తుంది. అప్పుడు కానీ అప్పుడు ఆ భూమి bona vacantia అంటారు. అంటే ఒక చట్టబద్ధమైన ఖాళీ స్థలము, అది చట్టబద్ధమైన ఖాళీ స్థలంగానే మనము చూడాలి. అది ఓపెన్ ప్లేస్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, దాని మీద నిర్మాణాలు ఉండి ఉండొచ్చు, ఒక ఇల్లు ఉండొచ్చు, ఇంకేదైనా అయి ఉంటుంది. bona vacantia అనే పదజాలమే మనకు స్పష్టతగా రావాలి. బోనాఫైడ్ సర్టిఫికేట్ అంటాం. అంటే ఈ స్కూల్లో ఈ విద్యార్థి నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ టెన్ వరకు మా స్కూల్ విద్యార్థి అనేది ఒక చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఉన్నట్టు కాబట్టి మేము ఇతనికి మా విద్యార్థి అని సర్టిఫికేట్ ఎట్లయితే ఇస్తామో, అలాగే ఒక యజమాని లేకపోవడం వల్ల ఆ వేకెన్సీ అనేది bona vacantia అనేది ఒక ఫారిన్ టర్మినాలజీని దీనికి bona vacantia అని పెట్టేసి దానికి ఇది పెట్టారు. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే బో బోనాఫైడ్ సర్టిఫికేట్ లేకుండా bona vacantia ఆ ఖాళీగా ఉంది, అది ప్రభుత్వం తీసుకున్నా కూడా ఎవరికి ఏమీ అభ్యంతరం పెట్టడానికి అయితే వీలు లేదు. escheats అనే దాని గురించి bona vacantia and escheats and bona vacantia act nineteen seventy four, ఎవరికి చెందని భూముల స్వాధీన చట్టము nineteen seventy four. Escheats and bona vacantia అంటే escheats అంటే ఏంటంటే చరాస్తులు. ఇప్పుడు మన ఊళ్ళో మీరు ఇంట్లోకి వెళ్ళంగానే ఒక రెండు మూడు రోజుల నుంచి ఒక చిన్న కారు ఉంటుంది ఆడ, అది అట్లనే ఉంటుంది, దానికి ఎవరు రారు. ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ ఇంటికి వచ్చిందేమో అనుకుంటారు. ఏ లేలే వాళ్ళ ఇంటికి ఏదో చుట్టాలు వచ్చారు, వాళ్ళ ఇంట్లో జర ధనవంతులు చుట్టాలు ఉన్నారు అనుకుంటారు. అది పక్క తెలిసి ఎవరైనా ఎత్తుకొని పోయిండు అనుకో, దాన్ని ఏం చేయలేము మనం. నువ్వు సొంతం చేసుకో, ఎవరికేం అభ్యంతరం లేదు. అది నా వస్తువు పోయింది అని చెప్పారు నాకు క్లెయిమ్ చేస్తే ఎవరి దగ్గర అవుతుందో అతను తీసుకొచ్చి ఇవ్వాలి. ఎవరు క్లెయిమ్ చేయని పక్షంలో అది అతనిదే అవుతుంది. అది స్థిరాస్తుల పరిస్థితి. కొన్నిసార్లు ఏమైందంటే కొన్ని పెరిషబుల్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఒక ఒక చిన్న ఒక గోదాంలో ఒక యాభై సంచుల బియ్యం ఉంటాయి, అది అట్లే ఉంటుంది. అది మూవబుల్ ప్రాపర్టీ, స్థిరాస్తి. అది అది పాడవకుండా ఉండాలంటే అప్పుడు కలెక్టర్ ఇంటర్ఫీర్ కావాలి. ఇది ఏంది, ఎక్కడి బియ్యం, ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఖరాబ్ అయిపోయినాయి, పురుగులు పట్టినాయి అనేది ఎంబడి తన సిబ్బందిని పంపించి స్థానికంగా ఉండే కలెక్టర్ కావచ్చు, సంబంధిత అధికారి కావచ్చు, లేకపోతే సివిల్ సప్లై ఆఫీసర్ కావచ్చు. అరే బియ్యం చాలా రోజుల నుంచి ఉన్నాయి కదా అక్కడ, మరి ఎవరు పట్టించుకోకపోతే ఎట్లా, ఎక్కడి అని చెప్పి ఎంక్వైరీ చేస్తారు. ఎక్కడి నుంచి వచ్చినాయి అవన్నీ హిస్టరీ తెలుసుకొని నిజంగానే అతని యజమాని కావాలని అక్కడ వదిలిపెట్టిండా, లేకపోతే ఇవి ఎవరైనా క్లెయిమ్ చేస్తురా, ఇవి ఎవరి ఆస్తి అనే దాని మీద ఎదురు చూస్తారు, ఎంక్వైరీ చేస్తారు. ఎవరిది కాకపోతే అతను అతను తీసుకుంటాడు. భూములు కూడా అదే పరిస్థితి. అట్లా ఎన్నో ఉన్నాయి రంగారెడ్డి జిల్లాలో. కొన్ని ఉదాహరణలు చెప్పాలంటే ఒక వ్యక్తికి శంకరపల్లి మండలంలో ఒక వ్యక్తికి అరవై ఎకరాల భూమి ఉంది. ఆ అరవై ఎకరాల భూమి ఉన్నప్పుడు తండ్రి తల్లి చాలా సంతోషంగా తన కుమారుని అమెరికా పంపిస్తాడు. అబ్బాయి ఇక్కడ బాగుండడం కోసమని తను కొన్ని బాగా కష్టపడి డబ్బులు ఇచ్చి పంపించిండు, బ్రహ్మాండంగా సెటిల్ అయ్యిండు. అక్కడ చిన్న ఉద్యోగంతో పాటు ఇంక ఇతరత్ర వ్యాపారాలతో బ్రహ్మాండంగా సెటిల్ అయ్యిండు. ఇంక ఇక్కడికి రావడం ఇష్టం లేదు ఆయన. పదిహేను ఇరవై ఏళ్ళ తర్వాత తండ్రి చనిపోతారు, తను పట్టించుకోడు. కొన్నేళ్ల తర్వాత తన అల్లారుముద్దుగా పెంచుకున్న తల్లి ఏమవుతుంది, మరి రమ్మంటే నేను రాను అంటాడు, తల్లి కూడా వెళ్ళిపోతుంది. కనీసం మన అంత్యక్రియలు కూడా రావడం ఇష్టం లేక మీ ఇష్టం అని చెప్పేస్తాడు ఆయన. మరి అరవై ఎకరాల భూమి ఏం కావాలి? అది bona vacantia అన్నారు దాన్ని. అంటే చట్టబద్ధంగా ఖాళీగా ఉన్న ప్రదేశం కాదు అది. అంటే ఒక వారసుడు ఉన్నాడు ఆ భూమికి, భూమికి యజమాని ఉన్నాడు కాబట్టి bona vacantia అనం దాన్ని. ఆ యజమాని కుమారుడు క్లెయిమ్ చేయనంత వరకు, క్లెయిమ్ చేయకపోయినా కూడా అతనికి తండ్రి ఉన్నాడు, అతను మళ్ళీ తిరిగి వచ్చి అతను అప్లికేషన్ పెట్టాలి, ఈ భూమికి నేను వారసు నేను అప్లికేషన్ పెడితే ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ అవుతుంది. అప్పటి వరకు కూడా అది క్లెయిమ్ చేయని ఆస్తి, సొంతదారులు లేని ఆస్తి, యజమాని లేని ఆస్తిగానే ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వం తన స్వాధీనం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు అన్ని రకాల నోటిఫికేషన్స్ ఇస్తుంది. ఏ సీడ ఖాళీగా ఉన్నది భూమి ప్రభుత్వం తీసుకోవాలనుకుంటుంది అని అనుకున్నప్పుడు ఆ ఊళ్ళో వెళ్ళి బీట్ ఆఫ్ టామ్ టామ్ చేయాలి, స్థానికంగా ఉండే పేపర్లకు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి, తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇవ్వాలి, వాళ్ళ వారసులు ఉంటే వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇచ్చి ఎంక్వైరీ చేయాలి. దీనికి ఎవరు క్లెయిమ్ చేయట్లేదు కదా, దీని వారసులు ఎవరు అని ఆ అమెరికాలో ఉన్న అబ్బాయి కనుక ఇది మా భూమి, మా నాన్నగారు చనిపోయారు, మా నాన్న పేరు మీద మా అమ్మ పేరు మీదకి అయింది, మా అమ్మ పేరు మీద ఉన్నప్పుడు చనిపోయింది, ఆ ఆస్తి నాది అని ఇతను క్లెయిమ్ చేయగలిగితే అతనికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. దాన్ని యజమాని ఉన్న హక్కు. అతను రాను, నాకు అవసరం లేదు, ఏమన్నా కానీ అని వదిలేసిండు అనుకో, అది చెప్తా bona vacantia అవుతుంది. ఆ భూమిని ప్రభుత్వం తీసుకుంటుంది, ఇంకా వేరే వాళ్ళు లేరు. ఆ భూమిని తీసుకోవటానికి ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా ఎవరికి చెందని ఆస్తి ఆ రాష్ట్ర ప్రభుత్వం సొంతమవుతుంది, తన సొంతం చేసుకుంటుంది కూడా. ఇంకా వేరే ఎవరు తీసుకుంటారు, ఎట్లా హక్కు ఉంటుంది వేరే వాళ్ళకు? అందుకని దాన్ని బోనా bona vacantia అంటారు. అట్లనే ఒకవేళ ప్రభుత్వం తను తీసుకున్నప్పటికీ కూడా మనం ఎదురుకే మాట్లాడుకున్నట్టు ఒక పన్నెండు సంవత్సరాల వరకు ఎదురు చూడాల్సి వస్తుంది. ఎదురు చూడాలి, ఖచ్చితంగా ఎదురు చూడాలి, ఎదురు చూస్తుంది. ఎదురు చూసినాక ఇంకా ఎవరు కాదు అన్నప్పుడు ప్రభుత్వము తన అవసరాల కోసం తన అవసరాల కోసము తన ఖాతాలోకి తీసుకుంటుంది. ఇట్లా ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ జరుగుతాయంటే జనరల్గా బ్యాంకు లోన్స్ పెట్టి అకౌంట్స్ ఇది ఉన్నప్పుడు, తర్వాత రియల్ ఎస్టేట్ కోసం తీసుకున్నటువంటి భూములు, తర్వాత అన్క్లెయిమ్ అంటే ఎవరు కూడా ఈ భూమి నాది అని క్లెయిమ్ చేయని పరిస్థితుల్లో, తర్వాత ఒక అథారిటీ కొంతమంది ఏం చేస్తారంటే భూమి గిరివి కింద పెడతారు. ఒక ఇండస్ట్రీ పెడతా అని చెప్పి తను ఆ ఇండస్ట్రీ పేరు చెప్పి లోన్ తీసుకుంటాడు, ఆ భూమి మీద లోన్ తీసుకుంటాడు, ఆ లోన్ చెల్లించడు, ఆ భూమి అలాగే ఉండిపోతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత బ్యాంక్ దాన్ని ఆక్షన్లో పెడుతుంది. బ్యాంక్ తన అప్పు పోను మిగిలిందంతా మళ్ళీ కూడా ప్రభుత్వానికి ఇస్తుంది. అప్పుడు ఆ భూమి ఖాళీ భూమి అవుతుంది, అప్పుడు ప్రభుత్వం తీసేసుకుంటుంది భూమి. ఇటువంటి అన్నీ కూడా ప్రజలుగా మనం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ భూమి ఎవరిది కాదు కదా, ఎవరికి పోతుంది? ఫలానా ఊళ్ళో ఫలానా ఆయన ఇల్లు పెద్దగా ఉన్నది కదా, కోట గోడంత ఇల్లు ఉంది కదా, వెనకటికి గడీలు అందరు కదా, వాళ్ళంతా చచ్చిపోతారు, లేకపోతే బయట పోయి సెటిల్ అయిపోతారు, ఈవెన్ హైదరాబాద్ వచ్చి సెటిల్ అయ్యి కూడా ఆడికి పోవడానికి బద్దకిస్తారు. ఆ సందర్భంలో ఆస్తి ఏం కావాలి, ఎవరికి పోవాలి అది? అప్పుడు అది bona vacantia అవుతుంది, యజమాని లేని ఆస్తి అవుతుంది. కాబట్టి నైన్టీన్ సెవెంటీ ఫోర్లో తీసుకురాబట్టి ఈ చట్టం, అంతకుముందు ఏమున్నా ఏది తీసుకున్నప్పటికీ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే ఆ చట్టం చేయబడింది.
ఆ చట్టం ప్రకారంగా ఈ ఖాళీగా ఉన్న భూములన్నిటికీ కూడా ఒక గౌరవప్రదమైన స్థానమే ఇచ్చింది ప్రభుత్వాలు. అంటే ఆ ప్రైవేట్ భూమిని ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేయకుండా తీసుకురాబట్టినటువంటి చట్టం ఇది. ఆ ప్రైవేట్ భూమిని ప్రైవేటు వ్యక్తులు ఏ ఒక్కరు తీసుకున్నా ఇంకా రెండో వ్యక్తి కూడా దాని ముందుకు వస్తాడు, ఇది నాది అంటాడు. మరి ఎట్లా? అందుకనే ప్రభుత్వం ఏం చేస్తుందంటే స్థానికంగా ఉండే కలెక్టర్ ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఇది ఎవరిది, ఎవరికి చెందిన భూమి, ఎల్ మీకు ఎలా వచ్చింది అనేది కొన్ని ప్రశ్నలు వేసి ప్రశ్నలకు సరైన సమాధానాలు రాని పక్షంలో భూమి ప్రభుత్వం తీసుకుంటుంది, తాను క్లెయిమ్ చేసి ఇతరత్ర అవసరాలకు వాడుతుంది. కాబట్టి మీరు మీ ఊళ్ళో కానీ లేకపోతే మీ పొలం పక్కన ఎవరైనా ఉన్నా కానీ, హైదరాబాద్లో కూడా కొన్ని చోట్ల కొన్ని వ్యాపారాలు అట్లే ఆగిపోతాయి. కొంతమంది కుటుంబ సభ్యులు ఉన్నట్టుగా ఉండి ఎక్కడికో వెళ్ళిపోతారు, ఆ ఆస్తి అలాగే ఉండిపోతుంది. స్థానికంగా ఉండే జిహెచ్ఎంసీ అధికారులు దాన్ని నోటిఫై చేయాలి, జనాలకు తెలియజేయాలి ఎవరున్నారు దీని వెనకాల అని చెప్పి తెలుసుకొని ఆ భూమి అన్క్లెయిమ్డ్ ప్రాపర్టీగా ప్రభుత్వం తీసుకునే హక్కు ప్రభుత్వానికి ఉంటుంది. మనం పౌరులుగా ఎక్కడైనా ఖాళీగా ఉన్నట్టయితే ప్రభుత్వానికి చెందే విధంగానే మనము సహకరించవలసి ఉంటుంది. చాలామంది ల్యాండ్ గ్రాబర్స్ కానీ లేకపోతే స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు ఇది మా మా బంధువులదని బోగస్ డాక్యుమెంట్ క్రియేట్ చేసే ప్రమాదం ఉంటుంది. ఎక్కువ శాతం ఇదే జరుగుతూ ఉంటుంది. కానీ అది జరగకుండా ఉండాలంటే ఇప్పుడు మీలాంటి యువకులంతా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఇది ఖాళీగా ఉంది, దీని మీద ఎవరు క్లెయిమెంట్స్ రావడం లేదు, ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి మీరు స్థానికంగా ఉండే కలెక్టర్కి ఒక అప్లికేషన్ పెడితే మీరు ఖచ్చితంగా ఫోర్స్ చేస్తే ఒకవేళ ఊళ్ళో ఒక పెద్ద ఇల్లు ఉన్నట్టయితే దాన్ని తీసుకొని మీరు ఒక స్కూల్కో లేకపోతే ఆ ఊళ్ళో ఒక హాస్పిటల్కో లేకపోతే ఒక పశువుల దవాఖానకో లేకపోతే పిల్లలకు చిన్న ప్లే గ్రౌండ్కో ఉపయోగపడేటట్టుగా స్థానికంగా ఉండే అధికారులను ఒత్తిడి చేస్తే మీరు మీ జన్మ కూడా ధన్యమవుతుంది, మీ ఊరికి సేవ చేసిన వాళ్ళు అవుతారు, ఒక సరైన ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి ఇచ్చినట్టు ఉంటుంది. అందుకని ఈ చట్టం ఒక ఒక మంచి ఉద్దేశంతో తీసుకురాబడే చట్టం ఇది. ఈ చట్టాన్ని న్యాయం జరగాలంటే మనం చివరగా అనుకున్నట్టుగా ప్రభుత్వాన్ని తెలియజేయాలి, వారసులు ఎవరు లేరు అనేది మనం ప్రూవ్ చేయాలి. ఫస్ట్ మనం కొంత ఎంక్వైరీ చేయాలి, దీనికి ఎవరున్నారు, ఎవరు లేరు, ఫలానా ఆయన ఫలానా చోటు ఉన్నాడు, ఆయన చనిపోయిండు, ఆయన వారసులు లేరు, ఫలానా ఆమె ఉన్నది, భర్త లేరు, పిల్లలు లేరు, మరి ఆస్తి ఇంత పెద్ద కోట కూడా ఏం చేస్తుంది, ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఈ పర్పస్ ఉపయోగించవచ్చు అని చెప్పి మనము కనుక క్లెయిమ్ చేసినట్టయితే అది మనము మనం ఒక పౌరులుగా, పౌర సమాజంలో ఒక విద్యావంతులుగా, ఒక సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తులుగా మనం ఆ పని చేస్తే బాగుంటుందని చెప్తూ ధన్యవాదాలు.